సికింద్రాబాద్ ఒలింపిక్ డే సందర్భంగా ఒలింపిక్ అసోసియేషన్ కంటోన్మెంట్ ఆధ్వర్యంలో జింఖానా మైదానం నుండి elbi స్టేడియం వరకు రన్ నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్. కంటోన్మెంట్ స్పోర్ట్స్ అసోసియేషన్ chief patron Jampana Pratap ముఖ్య అతిథిగా హాజరై ఒలింపిక్ జ్యోతి వెలిగించి జెండా ఊపి రన్ ప్రారంభించారు. జంపన ప్రతాప్ మాట్లాడుతూ గత 39 ఏళ్లుగా కంటోన్మెంట్ నుండి ఒలింపిక్ రన్ నిర్వహిస్తున్నామని రన్ క్రీడాకారులకు స్ఫూర్తి కలిగిస్తుందని కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన స్పోర్ట్స్ అసోసియేషన్ ప్రతినిధులు. వివిధ పాఠశాలల విద్యార్థులు. నాయకులు పాల్గొంటున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి సుధాకర్. మాస్టర్స్ అత్లేటిక్స్. స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు మర్రి లక్ష్మణ్ రెడ్డి. ప్రభుకుమార్ గౌడ్. సత్యనారాయణ. జయరాజ్. జగదీష్. సాయిబాబా యాదవ్. విజయలక్ష్మి. జేపీ యువసేన సభ్యులు వరప్రసాద్. ముకేశ్ యాదవ్. పవన్. శశి వివిధ పాఠశాలల విద్యార్థులు. క్రీడాకారులు పాల్గొన్నారు.